One seventy five by one seventy five ఎందుకు కొట్టలేమని చెప్పి అలాంటి అబద్ధాలు చెప్పేసి వెన్ను పొడిచే పాట వాళ్ళతో పాటు మీరు తోటకేం కాదు. ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ సీరియస్గా నిలబడి సీరియస్గా గెలవాలనే థాట్ ఉన్నోళ్ళు దిగల. ఆయన నమ్మకము, ఆయన నిజాయితీ, ఆయన దృఢ సంకల్పమే మనం ఇక్కడ గెలవడానికి కారణం. ఎక్కడే కానీ ఏ నిమిషం కానీ వాసన వెనక్కి పోలేదు. ఎక్కడ ఏదొచ్చినా కూడా అక్కడ ఆ అవసరాన్ని తీర్చుకునే మార్పుతో కూడా ఊపు వచ్చింది. మీకు తెలుసో లేదో, కడపలో గెలిచేస్తున్నారు తెలుగుదేశము అని చెప్పేసి ఆ పక్కన కోస్టల్ కానీ మిగతా ఊర్లలో కానీ మాట్లాడుకోవడం మొదలు పెట్టారు. ఎలక్షన్కి ఒక నెల ముందు నుంచే గెలిచేస్తున్నారు గెలిచేస్తున్నారంటే కడపలోనే గెలిస్తే మొత్తం రాష్ట్రం అంతా తెలుగుదేశం ఊపు ఉందని మనం కూడా ఒక point nought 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 one percent మనం కూడా ఒక మూమెంట్కి కారణమైనాం కడపలో. అన్న ఒక ఆశయంలో పెట్టుకొని కడప గెలవాలనుకున్నారు ఆయన ముందు. ఆ యొక్క ఆలోచన వచ్చింది ఆయన బుర్రలో. ఆయనకు ఆలోచన వచ్చి ఒక రెండు సంవత్సరాలకు ముందు ఇరవై నాలుగు ఎలక్షన్ అంటే ఇరవై రెండవ సంవత్సరం నుంచి ఆయనకి ఇక్కడ కడప పోటీ చేయాలా, కడప కొట్టాలా, కడప కొట్టగలుగుతామనే ధైర్యం ఆయనకుండింది. నాకు ఫస్ట్ చెప్పినప్పుడు నేను ఓడిపోవడానికి ఒప్పుకోను, నాకు కష్టమవుతుందని చెప్పి.
వీళ్ళు నన్ను నాకు సహకరించి ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ధన్యవాదములు. ఈ సంఘాన్ని ముందుకు తీసుకుపోయేదానికి నా సాయశక్తులా కృషి చేస్తానని హామీ ఇస్తున్నాను.
ఎన్నుకు ఎన్నుకోవడం జరిగింది ఎన్నుకోవడం జరిగింది. ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు అందరూ. కమ్మ సభ్యులు అందరూ, శాశ్వత సభ్యులు అందరూ ఉన్నారు. అందరూ ఇరవై ఆరో తేదీ ఎన్నుకున్నారు. మేము దీన్ని మంచి మార్గాన తీసుకొని ముందరకు తీసుకెళ్తాము. బడుగు బలహీన వర్గాలు ఉన్న వాళ్ళు ఉన్న వాళ్ళకి ఎవరికి సహాయం చేయడానికి కమ్మ సంఘాన్ని మేము ఒక వేదికగా చూస్తున్నాము. కమ్మ సంఘాన్ని ముందుకు ఇదే విధంగా ముందుకు తీసుకొని పోతాము పోవాలని.